Telangana రాష్ట్ర సచివాలయం secretariat ముందర టెంట్లు వేసిరట. అవో రాష్ట్ర సచివాలయం ముందర టెంట్ లేదని పరిశాన్ కాకూరి, ఎండలు బాగా కొడుతున్నాయని వేసిరట. ముచ్చట చూద్దాం. కూల్గా తనిఖీలు చేసేద్దాం. secretariat గేట్ వద్ద టెంట్ ఏర్పాటు. పెరుగుతున్న ఉష్ణోగ్రతల నేపథ్యంలో అధికారుల చర్యలు. మార్చి ఆరంభంలోనే భానుడు తన ప్రతాపాన్ని చూపుతున్నాడు. హైదరాబాద్లో ఇప్పుడే ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సో మీరు ఇక్కడ చూడొచ్చు సచివాలయం ఈ పిక్చర్లో ఇక్కడ టెంట్లు కూడా బాగా వేసారు. ఇది మంచి పరిణామం, ఎందుకంటే ప్రజలు వాడు లైన్లు నిలబడిది ఎండలు నిలబెట్టి చెక్ చేసే కంటే ఇది మంచి ముచ్చటనే. దీంతో నగరవాసులు ఎండవేడికి అల్లాడిపోతున్నారు. ఎండలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర సచివాలయం వద్ద అధికారులు కూల్ ఐడియా అమలు చేశారు. సందర్శకులు అధికారులను తనిఖీ చేసే సమయంలో ఎండకు ఇబ్బంది పడకుండా గేట్ నెంబర్ టూ వద్ద టెంట్ ఏర్పాటు చేశారు. టెంట్ నీడ కింద భద్రతా సిబ్బంది తనిఖీలు చేసి లోపలికి అనుమతి ఇస్తున్నారు. మరోవైపు రోజు రోజుకు వేసవి తాపం పెరుగుతున్న నేపథ్యంలో ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద గ్రీన్ నెట్స్ కూడా ఏర్పాటు చేయాలని వాహనదారులు కోరుతున్నారు. సో మరి అది ఎంతవరకు సాధ్యమవుతుంది హైదరాబాద్ అనేది చూడాలి, ఎందుకంటే అక్కడ సిగ్నల్ పడుతుంది, ఎండ చంపుడంపుతూ ఉంటుంది, మరి ఎట్లా దాన్ని దాటాలని కూడా పెద్ద ఇబ్బందిగా మారుతున్న తరుణంలో గ్రీన్ నెట్ ఏర్పాటు చేస్తే కూడా బాగానే ఉంటుంది. Thank you. Telangana రాష్ట్ర సచివాలయం secretariat ముందర టెంట్లు వేసిరట. అవో రాష్ట్ర సచివాలయం ముందర టెంట్ లేదని పరిశాన్ కాకూరి, ఎండలు బాగా కొడుతున్నాయని వేసిరట. ముచ్చట చూద్దాం. కూల్గా తనిఖీలు చేసేద్దాం. secretariat గేట్ వద్ద టెంట్ ఏర్పాటు. పెరుగుతున్న ఉష్ణోగ్రతల నేపథ్యంలో అధికారుల చర్యలు. మార్చి ఆరంభంలోనే భానుడు తన ప్రతాపాన్ని చూపుతున్నాడు. హైదరాబాద్లో ఇప్పుడే ముప్పై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సో మీరు ఇక్కడ చూడొచ్చు సచివాలయం ఈ పిక్చర్లో ఇక్కడ టెంట్లు కూడా బాగా వేసారు. ఇది మంచి పరిణామం, ఎందుకంటే ప్రజలు వాడు లైన్లు నిలబడిది ఎండలు నిలబెట్టి చెక్ చేసే కంటే ఇది మంచి ముచ్చటనే. దీంతో నగరవాసులు ఎండవేడికి అల్లాడిపోతున్నారు. ఎండలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర సచివాలయం వద్ద అధికారులు కూల్ ఐడియా అమలు చేశారు. సందర్శకులు అధికారులను తనిఖీ చేసే సమయంలో ఎండకు ఇబ్బంది పడకుండా గేట్ నెంబర్ టూ వద్ద టెంట్ ఏర్పాటు చేశారు. టెంట్ నీడ కింద భద్రతా సిబ్బంది తనిఖీలు చేసి లోపలికి అనుమతి ఇస్తున్నారు. మరోవైపు రోజు రోజుకు వేసవి తాపం పెరుగుతున్న నేపథ్యంలో ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద గ్రీన్ నెట్స్ కూడా ఏర్పాటు చేయాలని వాహనదారులు కోరుతున్నారు. సో మరి అది ఎంతవరకు సాధ్యమవుతుంది హైదరాబాద్ అనేది చూడాలి, ఎందుకంటే అక్కడ సిగ్నల్ పడుతుంది, ఎండ చంపుడంపుతూ ఉంటుంది, మరి ఎట్లా దాన్ని దాటాలని కూడా పెద్ద ఇబ్బందిగా మారుతున్న తరుణంలో గ్రీన్ నెట్ ఏర్పాటు చేస్తే కూడా బాగానే ఉంటుంది.